వాళ్ళు వీళ్ళు అనే భేదం లేదు. మనుషులందరూ మారు మనసు పొంది, అంతటా అందరూ మారు మనసు పొంది బాప్తీస అనుభవంలోకి వచ్చి ఆయన యొక్క శరీరముని ఆయన యొక్క రక్తంని తాగేవారు ఉండాలి. కానీ మనము ఆ బాప్తీస అనుభవంలోకి రాము, ఆ బాప్తీసాన్ని తీసుకోము, ఆయన యొక్క శరీరాన్ని తీసుకోము, ఆయన యొక్క రక్తాన్ని తీసుకోము. కానీ మనం ఏమి తీసుకుంటాము అంటే మొదటి కొరింథీయులు పదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై వచనం నుంచి ఇరవై రెండో వచనం వరకు చదువుకోగలిగితే మన యొక్క ప్రవర్తనలు ఎలా ఉన్నాయి అంటే అన్యులకి క్రైస్తవులకి తేడా లేకోకుండా జీవిస్తా జీవిస్తున్నాం కదా. మరి అన్యుల యొక్క క్రియలు ఎలా ఉంటాయి అనేది మనకి ఇక్కడ ఈ యొక్క మొదటి కొరింథీయులు పదో అధ్యాయము ఇరవై వచనం కనుక చదువుకోగలిగితే మనకెంతో స్పష్టంగా తెలుస్తుంది. మరి అన్యులు ఎలా ఉంటున్నారా, ఎందుకని క్రైస్తవులు అన్యులకి వేరుగా ఉండాలి, వేరుగా అంటే మన యొక్క క్రియలు దేవుని మెచ్చేవిగా ఉండాలి అనేసి అని ఎందుకు అలా చెప్తున్నారు అనేది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి.
లేదు గాని లేదు గాని అన్ని జనులందరూ అర్పించు బలులు
లేదు కానీ అన్యజనులందరూ అర్పించు బలులు దేవునికి కాదు దెయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
దేవునికి కాదు, దయ్యములకి అర్పించున్నారని చెప్తున్నాను. మీరు దయ్యములతో పాలుగారు నాకు ఇష్టం లేదు.
మీరు దెయ్యములతో పాలు పాలువారవుట నాకు ఇష్టం లేదు.
మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది తాగనేరరు.
మీరు ప్రభువు పాత్రలోనిది దెయ్యముల పాత్రలోనిది త్రాగనేరరు.
ప్రభు బల మీద ఉన్నదానిలోను దయ్యముల బల మీద ఉన్నదానిలోను
ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోను దెయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొందనేరరు.
కూడా పాలు పొందనేరరు.
ప్రభువునకు రోషము పుట్టించదవా?
ఆయన కంటే మనం బలవంతులమా?
ఆయన కంటే మనము బలవంతులమా? ఏమంటుందని వాక్యం? ప్రభువునకు రోషము పుట్టించదవా, ఆయన కంటే మనము బలవంతులమా అనేసి అని మనకు ఒక క్వశ్చన్ వేస్తుంది ఈ వాక్యం. ఎందుకని క్వశ్చన్ వేయవలసి వచ్చింది అని అంటే, ఈ యొక్క అన్య జనాంగం చేసేవి క్రైస్తవులు చేస్తున్నారు. యేసుక్రీస్తు వచ్చి నా యొక్క శరీరమును నా యొక్క రక్తమును త్రాగని అని అంటే మనం దానిలో మటుకు పాలు పంపులు పొందాం, ఆ యొక్క రక్తంని ఆ యొక్క శరీరాన్ని తీసుకోము. కానీ ఏమి తీసుకుంటాము అని అంటే ఈ యొక్క వాక్యం తెలియజేస్తుంది, దెయ్యముల పాత్రలో ఉన్నది తాగుతారంట, విగ్రహార్పిత బలులను తీసుకుంటారంట, వాటికి అర్పించిన ప్రసాదాలను తీసుకుంటారంట. మరి క్రైస్తవులు ఇవన్నీ తీసుకోవచ్చా తినొచ్చా అంటే తినకూడదు, తేడా ఉండదు. ఎక్కడ చూసినా మన క్రైస్తవులే, ఎక్కడ చూసినా ఎక్కడ ప్రసాదం చూసినా సరే మన క్రైస్తవులే కనబడతారు ముందర. ఏ ముందులే అని మొహమాటం కొద్దీ పక్కన వాళ్ళే కదా అని చెప్పేసి అని మొహమాటానికి పోయి తీసుకున్నావా, దేవునికి రోషము పుట్టించదవా అని చెప్పేసి అని అపో అపోస్తులైన పౌలు మనకి కొరింథీయులకు రాసిన పత్రికలో ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నారు.
యేసుక్రీస్తు ప్రభువారేమో నా యొక్క శరీరం తినమంటే మనం అది తీసుకోము, బాప్తిసాన్ని నమ్మము, రక్షింపబడము. కానీ మనం ఎక్కడికి వెళ్తాము అంటే దెయ్యముల బల్లలోనిది. అందుకనే మొదట్లోనే అన్న, చాలామంది తెలివి గల వారు ఎలా ఉంటారు అని అంటే ఆచారాలు, ఈ యొక్క లోక ఆచారాలు ఇవన్నీ పాటించుకుంటూ దెయ్యముల బల్లలో ఉన్నది, దేవుని బల్లలో ఉన్నది రెండూ తినేయాలని చూస్తారు. ఎందుకంటే అక్కడి నుంచి ఆశీర్వాదాలు వచ్చేయాలి, ఎక్కడి నుంచి ఆశీర్వాదాలు వచ్చేయాలి, రెండు చోట్ల నుంచి ఆశీర్వాదాలు వచ్చేయాలని చెప్పేసి అని ఎంతో స్వార్థపూర్వకంగా ఆలోచిస్తారు మన క్రైస్తవులు. మరి మన క్రైస్తవులు అలా ఉండవచ్చా? విగ్రహ అర్పి విగ్రహానికి అర్పించిన ఆ యొక్క ప్రసాదాలు మనం తినవచ్చు అంటే తినకూడదని ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు దాకా ఆ భేదం లేకుండా తినేసాం. ఇప్పుడు నుంచైనా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వాటి జోలికి వెళ్ళొద్దు. ఒకవేళ వాటి జోలికి వెళ్ళేవారుగా ఉన్నారా, మీరు ఎలా ఉంటారు అంటే దేవునికి రోషం పుట్టించేవారు ఉన్నారు. తద్వారా మనం ఆయన యొక్క ఉగ్రతను మనమే తెచ్చుకునే వారుగా ఉన్నాం. ఒకసారి మనం పాత నిబంధనలు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే దానియేలు కానీ, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కానీ వీళ్ళందరూ దేవునికి లోబడి వాళ్ళ యొక్క క్రియలు ఎక్కడ తప్పిపోయి దేవునికి తప్పుగా కనిపిస్తాయి అని చెప్పేసి అని రాజు వచ్చి రాజభోగాలు ఇచ్చినా సరే, ఆ యొక్క మధురమైన టేస్టీ మంచి మంచి ఆహారం ఇచ్చినా సరే తిననని తిరస్కరించారంట. ఎందుకని వాళ్ళు అలా తిరస్కరించారు అంటే దేవునికి వాళ్ళ యొక్క ప్రవర్తన అనేది కనపరుచుకోవాలి, యోగ్యమైనదిగా కనపరుచుకోవాలి. మనకలాగా ఎగబడి ఎగబడి తిన్నా
రాజు వారికి నియమించిన
వాక్యం వాక్యం మారింది, దాన్ని చదివి సహాయం చేయండి.
రాజు వారికి నియమించిన భోజనమును,
రాజువారికి నియమించిన భోజనమును,
పానము కొరకైన ద్రాక్షరసమును
పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియమములను తీసివేసి
ఆ నియమమును తీసివేసి వారికి శాకాహారం ఇచ్చెను.
వారికి శాపకారం ఇచ్చెను. ఏంటంట, దేవునికి వాళ్ళు లోబడ్డారు. రాజు చెప్పిన ఆజ్ఞకి లోబడకుండా దేవుని వైపు చూస్తూ ఆయన వైపే చూస్తూ వాళ్ళ యొక్క క్రియల్ని కనపరుచుకోవాలని, యొక్క యోగ్యమైన క్రియలు కనపరుచుకోవాలని చెప్పేసి అని వాళ్ళు ఇచ్చిన రాజు ఇచ్చిన ఆ ద్రాక్షారసమును కానీ ఆ యొక్క మంచి మంచి భోజనాలు ఏవి కూడా తీసుకోకుండా తిరస్కరించారంట. మరి దేవుడు చేయాల్సిన పని దేవుడు చేస్తాడు. మనం ఆయనకి మన యొక్క క్రియలు కనపరుచుకుంటే మరి దానియేలుకి కానీ వీళ్ళందరికీ ఎలాగిచ్చారంటే ఆహారం, రాజు ఆజ్ఞాపించిన ఆహారం కాకుండా వేరే ఆహారం ఇచ్చారంట.
దేవుడు పరిస్థితుల్ని కూడా మార్చగల దేవుడు. అందుకనే మనము గనక ఒకవేళ ఆ యొక్క విగ్రహార్పిత బలులను గనక తీసుకొని తిన్నవారమైతే దేవునికి రోషం పుట్టించేవారు ఉన్నాం. మన యొక్క క్రియల్ని మనం కనపరుచుకున్న వారు అంటే ఆయన యొక్క నిత్య రాజ్యంని సంపాదించుకునే వారు ఉన్నాం. ఏముందిలే, ఎవరు చూడట్లేదులే అని చెప్పేసి అని మనం దొంగసాటుగా వెళ్ళి తినినా సరే మనుషులు చూడకపోవచ్చు, హీఈస్ వాచింగ్ అస్. మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఏ చీకట్లో ఉన్నా, ఏ కార్నర్లో ఉన్నా, ఏ మూల ఉన్నా, ఎంత దాక్కొని దాక్కొని నువ్వు తిన్నా సరే విగ్రహార్పిత బలిలే కాదు, విగ్రహారాధన చేసినా కానీ దేవుడు క్షమించడండి. ఒకసారి ఇశ్రాయేలీని కనుక మనం జ్ఞాపకం చేసుకోగలిగితే వాళ్ళంట దేవునికి వ్యతిరేకమైన కార్యాలన్నీ చేశారంట. ఏమేం కార్యాలు చేశారంటే విగ్రహార్పిత బలులు తిన్నారు, విగ్రహాలను చేసుకున్నారు, వాటిని పూజించారు, వాటికి కావాల్సిన క్రియలన్నీ చేశారు. దేవుణ్ణి విడిచిపెట్టి లోకానుసారమైన క్రియలన్నీ చేసుకుంటూ దేవుని యొక్క ఉగ్రతను తెచ్చుకున్నారు. మరి ఎంతమంది మొదలయ్యారు, ఎంతమంది ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశానికి చేరుకున్నారు అనేది ఎవరికీ తెలియనిది కాదు ఈ విషయం. మరి మిగతా వారందరూ ఎందుకు చనిపోయారు అని అంటే వాళ్ళు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేశారు. అందుకనే దేవుని యొక్క ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది. ఈ యొక్క వాక్యం కూడా మనకు తెలియజేస్తుంది, అదే గుర్తు చేస్తుంది. ఏమనంటే దేవునికి రోషము పుట్టించేదవా?